Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో ఘనంగా రంజాన్ వేడుకలు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఈద్గా మైదానంలో సోమవారం ముస్లింల పవిత్ర మాసం రంజాన్ వేడుకలను భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం తనయుడు, యువ నాయకుడు, గుత్తి పామిడి మండల ఇన్ఛార్జ్ గుమ్మనూరు ఈశ్వర్, స్థానిక మైనార్టీ నాయకులు మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి ఈ ప్రత్యేక ప్రార్థనల్లో పాల్గొన్నారు. ముందుగా ప్రభుత్వ హాజీ అబ్దుల్ హైక్ రంజాన్ పండుగ యొక్క విశిష్టత గురించి వివరించారు. ప్రార్థనల అనంతరం గుమ్మనూరు ఈశ్వర్ ముస్లిం సోదరులను ఆలింగనం చేసుకుంటూ రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎల్లవేళలా ముస్లిం మైనార్టీలకు అండగా ఉంటుందని వారు ఈ సందర్భంగా తెలియజేశారు. పలువురు ముస్లిం మైనార్టీ నాయకులు ఈద్గా మైదానానికి మరమ్మతులు చేయాలని, అలాగే కబరస్థాన్తో నూతన సీసీ రోడ్లు ఏర్పాటు చేయాలని వారికి విన్నవించారు. 3 నెలల్లో మీరు చెప్పిన సమస్యలను పరిష్కరిస్తామని వారికి హామీ ఇచ్చారు. అనంతరం గుమ్మనూరు ఈశ్వర్ కు శాలువాతో సత్కరించి సన్మానించారు. ఈ కార్యక్రమంలో గుత్తి టీడీపీ పట్టణ అధ్యక్షుడు ఎంకే చౌదరి, మైనార్టీ సీనియర్ నాయకుడు కోకోకోలా జిలాన్, ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధి committee member chicken Seena, Jakkala Cheruvu Pratap, Boya Ramesh, Pilleli Krishnaiah, Pilleli Sudhakar, Nizam, HM Rasool, Sunkanna, Venu, Muslim minority నాయకులు దాండియా షఫీ, దాండియా మైనుద్దీన్, ముల్లా బషీర్, ముల్లా షాషా, ముల్లా షఫీ, ప్రభుత్వ హాజీ అబ్దుల్ హైక్, క్వాజీ హఫీజ్, ఖాతీబ్ సయ్యద్ అమీనుద్దీన్, ముస్లిం మైనార్టీ సోదరులు పెద్ద ఎత్తున ఈ ప్రార్థనలో పాల్గొన్నారు. రంజాన్ పండుగ పర్వదినం కావడంతో ఎక్కడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సిఐ వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో గట్టి పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు.
सबसे एमएलए जो भी हो, एमएलए साहब से जो भी पार्टी का हो, उसे हमें इस्तेकबाल करना चाहिए। ऐसा दूसरे लोगों की अफवाहें से मत आए करो। मेहरबानी सबके लिए एमएलए है वो हमारे रहबरी करेंगे, मुसलमानों की रहबरी करेंगे, हमारे कुछ काम के लिए, ईदगाह के काम।
ఇక్కడ చూశాను, చిన్న చిన్న ముళ్ళులు ఉన్నాయి కాబట్టి అన్న వాళ్ళు అడిగారు ఇక్కడ శాండ్ వేస్తే చాలా బాగుంటుంది అని. గ్యారంటీ నెక్స్ట్ మీది ఏ పండుగ వస్తుందో ఆ పండుగ వచ్చే లోపల ఇక్కడ శాండ్ వేపిస్తానని చెప్పి నేను మాటిస్తున్నాను. తర్వాత సీసీ రోడ్ అడిగారు. నెక్స్ట్ మనకి ఏ ఫండ్ వచ్చినా కబ్రస్థానికి సీసీ రోడ్డు ఏమిచ్చే జవాబారి మాదని చెప్తున్నాను.
అమెండ్మెంట్ బిల్ గురించి చెప్పండి సార్. సార్, వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ రద్దు గురించి పార్టీ ఏం వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ గురించి మీ పార్టీ స్టాండ్ ఏం సార్?
అందరికీ
మాకు మిగతావి ఏం అవసరం లేదు. మాకు మిగతా ఏ కోసం మీ పార్టీ ఏం చేస్తుంది ఇది కావాలా? అది చెప్పండి, హామీ ఇవ్వండి. మాకు మిగతావి ఏం అవసరం లేదు, మేము చేసుకోగలమని.
నిన్న అందరూ సంతోషంగా మేమంతా ఉగాది చేసుకున్నాం. ఈరోజు మా ముస్లిం సోదరులందరూ రంజాన్ చేసుకుంటున్నారు. చాలా సంతోషంగా ఉంది ఇక్కడ వచ్చినందుకు. ఇక్కడ నేను రాజకీయం గురించి మాట్లాడడానికి రాలే. నా వల్ల నేను మా నాన్న కానీ ఇక్కడ మేము ఎమ్మెల్యే అయ్యాం కాబట్టి గుత్తికి ఏం చేయాలనుకో అని కోరుకుంటున్నామో అవన్నీ చేయడానికి చెప్పడానికి వచ్చాను.
Thank you అన్న, మీకు ధన్యవాదాలు చెప్తున్నాను. మా ముస్లింల తరపు నుంచి మీకు ధన్యవాదాలు చెప్తున్నాం. Thank you.